కొత్తగా ఎస్టాబ్లిష్. ఎంతసేపు మేము రామ మందిర్ కట్ట అరే దేవుణ్ణి తీసుకొచ్చి రాజకీయాలు చేయడం ఏందండి? దేవుడు భక్తి మాకు ఉంటుంది, మేము కాదా?
మీ అయ్యో నేను పది పాయింట్లు చెప్పిన లింగం యాదవ్ గారు, మీకు ఓన్లీ అది ఒకటే వినపడుతున్నట్టుంది.
నేను నేను అదే చెప్తున్నాను, నువ్వు ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నావు చెప్పు.
రామ మందిరం కట్టారని అది ఒకటే వినపడుతున్నట్టుంది మీకు.
నల్గొండ నీ చేతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తున్నావు చేసివా?
నేను పది పాయింట్లు చెప్పిన, మహిళా రిజర్వేషన్ బిల్లు చెప్పిన, ట్రిపుల్ తలాక్ చెప్పిన, ఈరోజు కన్స్ట్రక్షన్ ఆఫ్ రోడ్ వేస్ ఎలా జరుగుతుందని చెప్పిన, మీరు ఇవన్నిటిని మరిచి ఈ అన్నిటిని వదిలేసి ఒకటే పాయింట్ మీద పడతారు ఎందుకు?
నువ్వు నువ్వు ఏం చెప్పు గమనిస్తున్నావు? నీ ఏ గైదే మరి అవి అన్నం పెడితే ఏముంది? అరే అవి అన్నం పెడితే ఏం మాట్లాడుతుంది మిత్రమా? తట్టు అవి అన్నం పెడితే దేశ ప్రజలకు, ఈ దేశ ప్రజలకు అన్నం అన్నం పెడతావా?
ఆ ఒక్క పాయింట్ మీద ఆ ఒక్క పాయింట్ మీద రాజకీయాలు తర్వాత చేసుకోండి, మిగతా పాయింట్ల మీద మాట్లాడండి.
అది నువ్వు ట్రిపుల్ తలాక్ దేశ ప్రజలకు మానవ అన్నం పెడుతున్నా?
నేను నేను అదే చెప్తున్నా. ఈరోజు రేషన్ ఇస్తున్నాం గత పది సంవత్సరాలు కోవిడ్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు మేము ఫ్రీ రేషన్ ఇస్తున్నాం.
మీరు ఇస్తున్నారు, ఐదు రూపాయలు ఎక్కువ చేస్తున్నావు అంటే నాలుగు రూపాయలు పెంచినాడు పదేళ్ల అధికారంలో.
దాని మీద ఎందుకు మాట్లాడరు? మళ్ళీ కూడా మేము పెట్టినాం, మళ్ళీ ఐదు సంవత్సరాలు రేషన్ ఫ్రీ ఇస్తాం, దాని మీద మాట్లాడండి.
అదే చెప్తున్నావు.
మీరు అది మాట్లాడకుండా ఓన్లీ రామ మందిరం గురించి మాట్లాడతారు ఏందండి?
ఎస్, నువ్వు అదే చెప్తున్నావు. నువ్వు మాట్లాడి నువ్వు నేను ఏమడిగినా పదేళ్లుగా నేను ఒక
You talk you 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 make debate with
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నిమిషం
other points also.
నువ్వు మాట్లాడి ఇప్పుడు నేనేమన్నా
విజిత విజిత వర్మ గారు ఒక్క నిమిషం, లింగం యాదవ్ గారు మాట్లాడియండి. విజిత వర్మ గారు ఒక్క నిమిషం, లింగం యాదవ్ గారు మాట్లాడియండి.
పదేళ్ల అధికారంలో ఉన్న వ్యక్తులు సహజంగా ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మన పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ వచ్చినప్పుడు అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడతావు.
లింగం యాదవ్ గారు.
నేను ఇప్పుడు ఇక్కడైనా బీజేపీ నాయకులు ఎక్కడైనా ఎంతసేపు వాళ్ళు మాట్లాడేది విద్వేష రాజకీయాలు, అయోధ్య, రామ మందిరం, ఆ హిందూ ముస్లిం, ఇండియా పాకిస్తాన్, ఇవి తప్ప ఈ దేశ ప్రజలు మెజార్టీ హిందువులమే కదా, మేమందరం మెజార్టీ హిందువులమే కదా. మరి మా అందరి హిందువులు రైతులు హిందువులే కదా, వాళ్ళ మీద ఈ కాల్పులు ఎందుకు జరిపిర్రు? రైతులు హిందువులే కదా, ఈ దేశానికి అన్నం పెట్టే రైతులే కదా, మరి వాళ్ళ మీద ఎందుకు కాల్పులు జరిపారు? అప్పుడు గుర్తు రాలేదా నీకు హిందువులని? అంటే నేను ఎమోషనల్ politics. ఇంకా మిత్రుడు మాట్లాడి ఇటలీ గురించి, మిత్రమా భవిష్యత్ నీ నీ సంస్కృతి మరి నీకు తెలుసో లేదో, ఒక వ్యక్తి భార్య భర్తని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏ ఇంటి కోడలు అవుతుందండి? ఇప్పుడు నీకు మ్యారేజ్ అయితే మీ వైఫ్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఏ పేరు పెట్టి పిలుస్తావు? కనీసం అవగాహనతో మాట్లాడండి మిత్రమా, కనీసం అవగాహనతో మాట్లాడి. భారతీయ సంస్కృతి ఏంది? ఇప్పుడు మా అమ్మ మా నాన్నని చేసుకుంటే ఎక్కడి నుంచి వచ్చిరండి? ఇప్పుడు ఏ పేరు మీ మీ మదర్ని ఎక్కడి నుంచి పిలుస్తారు? యా మాత్రం కూడా తెలియలేకుండా ఆమె ఈ దేశ సంస్కృతిని, సంప్రదాయాలని, ఆచార వ్యవహారాల్ని గౌరవించి మ్యారేజ్ చేసుకొని ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన భర్త అయినా ఈ దేశం కోసం ఉంది. నువ్వు ఆ విధంగా కూర్చో మాట్లాడు, అంతే తప్ప ఏదో ఇటలీ ఇటలీ ఏం మాట్లాడతారండి? భారతీయ సంస్కృతి తెలుసా నీకు? హిందూ సంస్కృతి తెలుసా నీకు? మ్యారేజ్ చేసుకుంటే ఎక్కడ ఏమి ఏ వర్గం భర్త తీసుకుంటారా భార్య తీసుకుంటారా?